తనను మార్ఫింగ్ వీడియోలతో వేధిస్తున్నాడని ఎండోమెంట్ కమీషనర్ శాంతి వీడిపై కంప్లైంట్ చేసింది.
బ్రేకింగ్ న్యూస్, మరో యూట్యూబర్ Dasari vignan పై లైంగిక ఆరోపణలు రావడం కలకలం రేపుతోంది. తనను లైంగికంగా వేధిస్తున్నాడంటూ ఎండోమెంట్ కమీషనర్ శాంతి ఫిర్యాదు చేశారు. తన మార్ఫింగ్ వీడియోలను పోస్ట్ చేసి వేధిస్తున్నాడంటూ తాడేపల్లి పిఎస్లో ఫిర్యాదు చేశారు.
శాంతి మేడం గారి గురించి అసభ్యకరంగా అసత్య లైంగిక ఆరోపణలు చేస్తూ తీవ్రమైనటువంటి మానసిక క్షోభకు గురి చేస్తూ మేడం గారిని క్షోభకు గురి చేస్తూ వీడియోస్ పెట్టడం జరిగింది. గ్యాగ్ ఆర్డర్ను కూడా బేఖాతరు చేసి వీడియోలు పెట్టి అసభ్యకరమైనటువంటి మాటలు, పదజాలాన్ని, వ్యక్తిగత జీవితాన్ని, వ్యక్తిగత హననాన్ని, వ్యక్తిత్వ హననాన్ని చేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు మనకు కనపడతా ఉంది.